Welcome back to our channel. Hi friends, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా అయితే సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇంకా ఇక్కడైతే వంకాయ పెట్టడానికి అయితే వంకాయలు అయితే కోస్తుందండి. ఇంకా వంకాయలు అయితే కోసుకొని వంకాయ కూర అయితే చేస్తాము. ఆలుగడ్డ, అలాగే ఆనియన్స్, టమోటో, వంకాయలు. ఇంకా వాటర్లోకి అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. ఇంకా వంకాయలు అయితే కోస్తుంది. ఇంకా ఇప్పుడైతే వంకాయ తర్వాత అయితే వేస్తున్నానండి. కుక్కర్ అయితే పెట్టేసుకున్నా, ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా అందులోకి పోపు దినుసులు అలాగే ఆనియన్స్, ఆలు అయితే వేస్తున్నా. ముందుగా మనకు ఆనియన్స్ కొంచెం ఆలు అయితే మగ్గాలండి, బాగా ఫ్రై కావాలి. కొద్దిగా కరివేపాకు, కొంచెం ఆనియన్స్ ఆలు మగ్గిన తర్వాత అయితే కొంచెం మెంతం కూర అయితే వేసుకోవాలండి. కడిగింది మెంతం కూర అయితే వేసుకుంటున్నాను. అలాగే అందులోకి అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచింది అయితే వేసుకుంటున్నా, టేస్ట్ బాగుంటుందని. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం ఇప్పుడు ఫ్లేమ్ పెట్టుకొని ఒక ఫైవ్ ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత అయితే ఇంకా వంకాయలు అయితే వేసుకుంటున్నానండి. కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నా. ఇందులోకి ఉప్పు అయితే వేసుకుందామండి. ఫస్ట్ ఉప్పు వేయడం వల్ల వంకాయలు అయితే తొందరగా నల్లగా కావండి.
ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే కారం.
అవును, పండగ పండగ ఖచ్చితంగా వంకాయ చేస్తారు. ఎందుకు
వంకాయ చేయాలి మళ్ళీ దేవునికి నైవేద్యం పెట్టారు కదా, వంకాయ లేనిది వంకాయ పెడతారు మరి,
వంకాయ పెట్టద్దారు? నీకు కూడా తెలుదా?
వంకాయ పెడతారు
ఎందుకు పెడతారు మళ్ళా?
దేవునికి. అన్నం, స్వీటు, వంకాయ.
దానికి ఒక రీజన్ ఉంటుంది కదా వంకాయ.
ఏమో నాకు తెలియదు, ఇంకా తెలిసే తెలిసిన వాళ్ళైతే కామెంట్ అయితే చేయండి.
తెలిసిన వాళ్ళు
ఇది కొంచెం మగ్గ. ఇంకా ఒక సైడ్ అయితే రైస్ అయితే పెట్టేసుకున్నానండి. ఇందులోకి కొంచెం కొబ్బరి పొడి, మళ్ళీ కొబ్బరి పొడి ఎందుకు వేస్తామని చెప్తాను.
టేస్ట్ కోసం వాడతారు అంతే. టేస్ట్ ఉండాలని చేస్తుంటారు.
టేస్ట్ ఉండాలని.
ఆ, మళ్ళీ కాక హెల్త్కి కూడా మంచిది అంట కదా కొబ్బరి.
అలాగే
డాక్టర్ మంతెన సత్యనారాయణ రాజు కొబ్బరి ఎక్కువ తినాలని చెప్తుంటాడు.
అవునా, కొంచెం ధనియా పౌడర్, అలాగే కొద్దిగా గరం మసాలా.
ఆ.
అంతే ఇలా కలిపేసుకొని ఇంకా వాటర్ అయితే వేసేసుకోవాలి. కర్రీకి సరిపడినంత వాటర్. ఇప్పుడైతే విజిల్ అయితే పెట్టేస్తున్నానండి. ఒక విజిల్ అయితే చాలు, వంకాయ ఉడికిపోతుంది. ఇంకా మనకు అన్నం కూడా ఉడకైతే ఉడుకుతుందండి. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను రైస్లోకి కొద్దిగా. ఇప్పుడైతే ఇది శనగబ్యాలు కట్టండి. ఈ కట్టుని చారు అయితే చేస్తున్నాను. ఇంకా అందులోకి చింతపండు అయితే చింతపండు రసం అయితే వేసుకుంటున్నా. చారులోకి ఒక టమాటో కూడా స్మాష్ చేసి అందులోకి వేసుకుంటున్నానండి. స్మాష్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది చారు ముక్కల కన్నా. అందులోకి కొద్దిగా వాటర్.
కొద్దిగా సాల్ట్.
కరెక్ట్ కొద్దిగా వచ్చిందని కొద్దిగా చేస్తున్నావా చారు?
అట్లేం లేదు, పండగ రోజు మన ఇంట్లో ఎవరు చారు తినరు, చారు అన్నం తినరు.
ఆ? చారు తినరా? మళ్ళీ ఒక్కరు నెక్స్ట్ రోజు తింటారంటే అట్లే పెట్టుకొని
నెక్స్ట్ రోజుకైనా ఇంకా దండిగేసి పెట్టాలా, అదే పని.
టేస్ట్ సూపర్ ఉంటుంది. మళ్ళా
అందులోకి కొద్దిగా కారం.
ఇప్పుడు కందిబ్యాళ్ళు, ఇంతకుముందు పాతకాలంలో శనగబ్యాళ్ళతోనే అన్నీ చేస్తారు, కుడాలు బచ్చాలు.
ఎందుకంటే ఇప్పుడు కందిబ్యాలు అంటే మనం ఒక్కసారి కూడా చేయలేదు, ఫస్ట్ టైం శనగబ్యాలతో అయితే చారు కానీ అలాగే బూరెలు కానీ,
బూరెలు కూడా ఫస్ట్
బూరెలు కానీ ఫస్ట్ టైం మళ్ళీ
నేను అడిగినానని చేస్తాను.
చేస్తుంది. కొద్దిగా కరివేపాకు,
ఎప్పుడు చేయాలమ్మా అయిపోయా.
ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి, మనకి చారు అనేది రెడీ అయిపోతుంది. అలాగే రైస్ కూడా అయింది చూడండి. ఇంకా ఇక్కడైతే చిత్రాన్నం అయితే తాలింపు అయితే వేస్తున్నానండి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ముందుగా మినప్పప్పు అలాగే పల్లీలు అయితే వేసుకుంటున్నా. అలాగే పోపు దినుసులు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు. ఇప్పుడు అందులోకి పసుపు అయితే వేసుకుంటున్నా, అలాగే సాల్ట్. ఇప్పుడు అయితే అందులోకి నిమ్మకాయ రసం అయితే పిండేస్తున్నానండి. నేను ఇక్కడైతే కొంచెం తాలింపులోకి అలాగే పైన రైస్ మీద కూడా కొంచెం వేసుకుంటా.
మీ మామ పోయినా ఊరికి?
పాయలేదు వాళ్ళ మామ.
ఎప్పుడు పోయా?
గంట అయిపోయింది.
భోజనం భోజనం అయిపోయినాక పోయింది వాడు ఎట్లా తిండిపోయినా?
లేదు,
మరి అదే ఐదింటికి పోయేసరికి
మళ్ళా అక్కడ ఇక్కడ వేయాలి, ఇక్కడ
అదే కదా.
తర్వాత కాయ పట్టుకుని దిగుతుంది.
ఏయ్
మామా ఏయ్ ఎట్లా తిరుగు ఆడిపోయినా.
ఏం కాయ? కొబ్బరి
వస్తారు కొంచెం.
సింహం ఎప్పుడు బయటకు వెళ్ళినా సరే నక్క తన వైపే వెళ్ళిపోయేది.
ఏయ్ ప్లేట్ ఇక్కడ నన్ను ఆడ పెట్టుకుందమ్మా.
మిగిలిన ఆహారాన్ని చాలా సంతోషంగా తినేది. నక్క అలా హడావిడిగా తినడం చూసిన సింహం నవ్వుతూ.
ఒళ్ళంతా షాపులో ఉన్నాడు. నాకు ఇన్ఫార్మ్ చేయమన్నాడు.
టేస్టీ కొంచెం చట్నీ.
ఏ గ్రేడ్ ఎక్స్పోర్ట్ క్వాలిటీ మిరపకాయల నుండి మాత్రమే తయారు చేయబడుతుంది.
స్వస్తి చిలి.
మన సంక్రాంతికి ఒక కొత్త.